News arrival seven ఛానల్కు స్వాగతం. ఈనాటి వార్తలు.
ఫిబ్రవరి ఒకటో తేదీన ప్రభుత్వం వారు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అక్కా చెల్లెమ్మలకు నాలుగవ విడత ఆసరా కార్యక్రమాన్ని జయప్రదం చేసిన దొనకొండ వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, అక్కా చెల్లెళ్లకు కృతజ్ఞతలు తెలిపిన వైఎస్ఆర్సీపీ నాయకుల ద్వారా మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మరియు జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ.
మా సభ్యులందరూ నిన్న జరిగిన ఆసరా కార్యక్రమం ఎంతో విజయవంతంగా జరిగేటట్లు సహకరించిన వీళ్ళందరికీ మరొక ధన్యవాదాలు చెప్పడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టాం. వీళ్ళందరూ ఇదే విధంగా మాకు సహకరిస్తామని, అందరూ మనం ఒక కుటుంబం, ఇక్కడ ఏ ఏ వర్గం లేదు, అందరూ జగన్ వర్గం, రెండోది బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి వర్గం అన్నా మనం అందరం శివప్రసాద్ రెడ్డి గారిని గెలుపు గెలిపించుకోవడానికి మేమందరం సహకరిస్తామని మాకు మాట ఇచ్చిన, మీతో ఉంటామని వచ్చిన వీళ్ళందరికీ ప్రత్యేకమైన నమస్కారాలు తెలుపుతున్నాను. ఇదే విధంగా మనం ఎలక్షన్లో శివప్రసాద్ రెడ్డి విజయానికి మీరందరూ సహకరించాలని మరీ మరీ కోరుకుంటున్నాను. నా పేరు రమణారెడ్డి, శివప్రసాద్ రెడ్డి వాళ్ళ మామగారిని, మండల దొనకొండ మండల ఇన్ఛార్జిని. అధికారులందరికీ, ఎంపీడీఓ గారికి కానీ అందరు అధికారులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలానే మీడియా మిత్రులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ.
నాలుగో విడత ఆసరా ప్రోగ్రాంకి విచ్చేసిన కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి, ముఖ్యంగా మన మండల ఇన్ఛార్జి గారికి, ఎంపీపీ గారికి, అలాగే వివిధ గ్రామాల నుంచి వచ్చిన సర్పంచులకు, ఎంపీటీసీ సభ్యులకి, ముఖ్యంగా వైఎస్ఆర్ కుటుంబ అభిమానులకి, మరి బూచేపల్లి కుటుంబ అభిమానులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఫస్ట్. అలాగే నిన్న ఈ ఆసరా ప్రోగ్రాంకి ప్రతి ఒక్క కార్యకర్త కానీ, ప్రతి ఒక్క డ్వాక్రా గ్రూపు మహిళలు అయితేనేమి, కార్యకర్తలు అయితేమి, నాయకులు అయితేమి అందరూ గట్టిగా కృషి చేసి విజయవంతం చేశారు. వాళ్ళందరికీ మరి ఒక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఇదే విధంగా ఈ వరవన్ని ఇదే విధంగా కొనసాగించి ఈ మండలాన్ని ముందుకు తీసుకెళ్లి మంచి మెజార్టీ తీసుకొచ్చి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి అత్యధిక మెజార్టీ చేకూరుస్తారని ప్రజలందరి తరఫున కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమానికి దొనకొండ మండలంలోని నాయకులు, కార్యకర్తలు, జగనన్న అభిమానులు, బూచేపల్లి శివన్న అభిమానులు, అదేవిధంగా అంబేద్కర్ భావజాలం కలిగిన ప్రతి ఒక్కరూ, అదేవిధంగా ప్రజాస్వామ్యవాదులు అందరూ విచ్చేసి ఎంతో జయప్రదంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఐదు మండలాల్లో మందే హైయెస్ట్గా సక్సెస్ అయిన ప్రోగ్రాం అని చెప్పి శివన్న గారు కూడా, అదేవిధంగా శివన్న మామగారు కూడా ఎంతో సంతోషించి విజయవంతం చేశారని మన మండలాన్ని, మన మండల నాయకుల్ని, కార్యకర్తల్ని, జగనన్న అభిమానుల్ని, శివన్న అభిమానులని అందరినీ కూడా అభినందించడం జరిగింది. అదేవిధంగా రానున్న రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మన దర్శి నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ తరఫున మన బూచేపల్లి శివన్న గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎంతైతే మెజార్టీ వచ్చిందో అంతకంటే ఇంకా ఎక్కువ మెజార్టీ తీసుకురావటానికి మనం ప్రతి ఒక్కరం కూడా కలిసికట్టుగా మనందరం జగనన్న కుటుంబం, అదేవిధంగా బూచేపల్లి శివన్న కుటుంబం, ఆఖరికి ఎలక్షన్ టయానికి అందరం కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా ఈ నియోజకవర్గానికి కుటుంబ పెద్ద శివప్రసాద్ రెడ్డి గారు చెప్పిన విధంగానే మేమందరం ఆయన అడుగుల్లో అడుగులేస్తూ ఆయన గెలుపు కోసం, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావటం కోసం ఈ దర్శి నియోజకవర్గం తరఫున బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించి గిఫ్ట్గా ఇస్తామని చెప్పి ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తూ సహకరించి విజయవంతం చేసిన ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి ప్రేమతో ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
నాలుగో విడత ఆసరా ప్రోగ్రాం దొనకొండ మండలంలో సక్సెస్ అయినందుకు ఈ సక్సెస్ చేసినటువంటి మండల ప్రజలందరికీ కూడా, వైఎస్ఆర్ నాయకులకి, అలాగనే శివప్రసాద్ రెడ్డి అన్నకి, దొనకొండ మండలం ఇన్ఛార్జ్ అయినటువంటి సార్ గారికి, మాజీ కన్వీనర్ కృష్ణారెడ్డి అన్న గారికి, అలాగనే ఎంపీటీసీలకి, సర్పంచులకి, కార్యకర్తలందరికీ కూడా ముఖ్యంగా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. నిన్నటి కాలమందు దర్శి నియోజకవర్గంలోనే చాలా గొప్పగా దొనకొండ మండలం ఈ ఆసరా ప్రోగ్రాం జరిగింది. ఇలాగనే ఇంకా రాబోయే ఎలక్షన్లో కూడా ఈ యొక్క ఇట్టనే ఈ ఊపు ఇలాగనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నిన్న జరిగిన నాలుగో విడత ఆసరా కార్యక్రమానికి అశేషంగా మహిళా మా తల్లులు, మరి ఈ మండల వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా జయప్రదం చేసినందుకు ప్రత్యేకమైనటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి మన మాజీ కన్వీనర్ కాకర్ల కృష్ణారెడ్డి గారు, మరి రమణారెడ్డి సార్ గారు, మన మండల ఇన్ఛార్జి గారు బాధ్యతాయుతంగా ఒక సిస్టమేటిక్గా ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపి మరి ఈ కార్యక్రమాన్ని అందరినీ సమన్వయపరుస్తూ చిన్న చిన్న పొరపక్షాలున్న వారి అందరినీ కూడా మరి కన్విన్స్ చేసి మరి ఈ కుటుంబాన్ని మరి ఒక పద్ధతి ప్రకారం నడుచుకొని మరి అత్యధిక మెజార్టీ తీసుకురావాలనేటటువంటి ఒక సదుద్దేశంతో మరి ఈనాడు ప్రతి ఒక్కరు కూడా కృషి చేసి మరి మన యొక్క జగనన్నను మరలా ముఖ్యమంత్రి చేసుకోవాలంటే మరి మరి మన బూచేపల్లి శివ శివప్రసాద్ రెడ్డి గారిని మన ఎమ్మెల్యేని చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అకుంఠిత దీక్షతో మరి శివన్నను తప్పకుండా మనం నలభై ఐదు వేల మెజార్టీతో మనం గెలిపించి మనం జగన్మోహన్ రెడ్డి గారికి మనం గిఫ్ట్గా ఇవ్వటానికి మనందరం కూడా కంకణం కట్టుకొని మరి మనం ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి రాబోయే ఈ యొక్క సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి మరి ఎవరు కూడా పొరపచ్చాలు ఏమైనా ఉండగానే సర్దుబాటు చేసుకొని మరి ఆయన యొక్క గెలుపు కోసం కృషి చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మరి యొక్క విన్నపం, ఐదో తారీఖు చందవరం పంచాయతీలో ఎలక్షన్ ప్రచారం సాయంత్రం నాలుగు గంటల నుంచి ప్రారంభమవును. కావున నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జగన్, జై బూచేపల్లి.
ఇంతటితో ఈ వార్తలు సమాప్తం. మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.